కేంద్ర ప్రభుత్వం కొత్తగా డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీస్ ఆర్థిక శాఖ కొన్ని కీలకమైన పనులు చేస్తుంది. దేశవ్యాప్తంగా రెండు పాయింట్ ఏడు లక్షల శిబిరాలు గ్రామ పంచాయతీకి ఒకటి చొప్పున పెడతారట. ఏంటయ్యా అక్కడ ఆ శిబిరాల్లో అంటే ఎటువంటి ఛార్జీ లేకుండా జీరో బ్యాలెన్స్ పిఎంజేడీవై ఖాతా తెరుస్తారట. రెండు లక్షల ప్రమాద బీమాతో ఉచిత డెబిట్ కార్డు ఇస్తారట. అంటే ఇదివరకే అందరి చేతన జీరో అకౌంట్లు తెరిపించారు, ఇంకా మళ్ళీ తర్వాత తెరవనటువంటి వాళ్ళ కోసం ఇది. సంవత్సరానికి కేవలం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల ప్రీమియంతో రెండు లక్షల జీవిత బీమా కోసం పిఎం జీవన్ జ్యోతి బీమా యోజనలో నమోదు చేస్తారు. పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ళ వాళ్ళకి ఏడాదికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కడితే చనిపోయిన రోజు రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది. పిఎం జీవన్ జ్యోతి బీమా యోజన దాన్ని కట్టిస్తారు. అలా సంవత్సరానికి కేవలం ఇరవై రూపాయల ప్రీమియంతో రెండు లక్షల ప్రమాద బీమా కోసం పిఎం సురక్ష బీమా యోజనలో నమోదు పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ళు వాళ్ళు. ఇప్పటికే మనకి బ్యాంకుల అకౌంట్లు ఉంటే వాటిలో ఆల్రెడీ ఈ వసూలు చేసేస్తున్నారు. ఏడాదికి ఇరవై రూపాయలు ఇది, నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు అది.